హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. మా ఆడపడుచు కొడుకుది పెళ్ళి ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడ నుంచి కరీంనగర్ టు వరంగల్ హైవేనే కాబట్టి దారిలోనే మా బాయి ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి కొంచెం సరేలే ఇంకా చూసొద్దాము, చాలా రోజులు అవుతుంది. అప్పుడు moter ఫిట్ చేసాం కదా బోర్కి, అప్పుడు చూసాము, మళ్ళీ వెళ్ళలేదు ఈ మధ్య, అందుకనేసి ఇంకా పోయొద్దామనేసి అనిపించింది. ఇంకా అందుకనే కారు డైరెక్ట్ బావి దగ్గర తీసుకెళ్లారు మా వారైతే. ఇంకా చూస్తున్నా అనమాట. అక్కడ అరటి చెట్టు చూసారా, నేను అంతసేపు చూస్తూనే ఉన్నా, నేను ఒకటి మిస్ అయ్యాను, మా పిల్లలు చూపించారు చూడండి ఈ వీడియోలో అయితే అదేంటి అనేది. అయితే మనము అప్పుడు bore వేసినప్పుడు moter ఫిట్ చేసామని చెప్పాను కదా, అదిగోండి. అయితే ఫిట్ చేశాక మేము ఏం చేసామంటే అక్కడ మంచినే పోస్తుంది, అక్కడ bore వేసిన దగ్గర చూపిస్తా, ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. అక్కడ ఓకే, అంత అప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగానే అక్కడ అట్లనే పోస్తుంది. కాకపోతే ఆ పైప్ లైన్ అనేది అక్కడ నుంచి ఇక్కడ వరకు వేసామన్నమాట బావిలకి, ఆ బావిలో పడేటట్టు water. ఎందుకు ఏంటి అనేది నేను చెప్తా. అయితే ఇక్కడ ఎట్లా వస్తుందో చూసారా, అక్కడ నుంచి అంటే చూపిస్తా చూడండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు కాబట్టి ఈ లెవెల్లో వస్తుంది ఇక్కడ బావిలో. అదిగోండి అక్కడ అనమాట మనం వేసింది. అట్లా లోపల మట్టి లోపల తవ్వి ఒక బకెట్ మందం లోపలికి పైపులు వేశారు. అదిగోండి అదిగోండి అక్కడ అనమాట మా వారును ఆ అన్నయ్య కౌలు చేసే అన్నయ్య మాది అక్కడ ఇద్దరు వెళ్ళారనమాట. అక్కడ మంచినే వస్తుంది. ఇంత 300 మీటర్స్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే. అంటే ఎందుకంటే అక్కడ మంచినే వస్తుంది, కానీ ఎందుకు ఈ బావిలోకి వేసాము పైపుల ద్వారా, ఎందుకంటే ఇక్కడ నుంచి సైఫోన్స్ ఉన్నాయి అనమాట. ఈ బావి దగ్గర నుంచే అన్నిటికీ సైఫోన్స్ ఉన్నాయి. ఇంకా సో ఇందులో పోస్తేనే మంచిగా ఉంటుంది కదా అనేసి ప్లాన్ ఇచ్చాడనమాట అన్నయ్య, కౌలు చేస్తాడని చెప్పాను కదా ఆ అన్నయ్య. సరేలే ఇంకా అనేసి మేము moter ఫిట్ చేశాక నెక్స్ట్ డే అన్నయ్య ఫిట్ చేశాడనమాట. ఇట్లా ఇదంతా ప్రాసెస్ కూడా. ఇంకా మేము వెళ్ళింది అదే రోజు అనమాట, చూడలేదు ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు. అదిగోండి అట్లా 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 బావిలో ఈ లెవెల్ ఇట్లా పోస్తుందంట. ఇంకా చాలా 12 అవర్స్ ఇంకెక్కువనే ఇట్లనే పోపిస్తున్నాడంట. నేను ఫస్ట్ చూడగానే ఎట్లనో అనిపించింది, అమ్మో ఇవే నా పోసా అంటే, లేదు లేదమ్మా అక్కడ మంచినే పోస్తుంది, ఇక్కడ నుంచి మనకు సైఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇట్లానే అయినా కూడా ఓకే ఓకే కదా. bore పడ్డం కూడా మనకు బాగా పడలేదు, మరీ ఘోరంగా ఏం పడలేదు, ఓకే ఫైన్ అన్నట్టుగా పడింది. చెప్పాను కదా నేను ఇదివరకే చాలా వీడియోస్లో కూడా అదన్నమాట. ఇంకా 2 లక్షలు చూసారు కదా, నేను చెప్పాను కదా moter ఫిట్ చేసిన వీడియోలో 2 లక్షలు ఖర్చు అయితే ఈ water వచ్చినాయి అనమాట. మళ్ళీ ఇంకోటి వేయాలి నెక్స్ట్ ఇయర్ అయినా, లేకపోతే ఇంకెప్పుడైనా ప్లాన్ చేయాలి బోర్కి. ఇంకోటి అటు సైడ్ పై అంటే పైకి వేయాలన్నమాట, అక్కడ కూడా అవసరం ఉంది.
ఇది అసలు ఎక్కడున్నది, ఎక్కడున్నది గేలా అని నేను చూస్తాను రా.
అమ్మ, ఒకటి తీసుకుందామా?
ఏ అది పండు పండలే కదా నాన్న.
బనానా చిప్స్ చేయడానికి అవసరం.
లేదు లేదు, ఇంకా చిన్నవి అవి. ఓ వంచకు వంచకు వంచకు.
చూసారా, ఇదే అనమాట. నేను అస్సలు అరటి చెట్టు చుట్టూ చాలాసార్లు తిరిగినా కానీ ఇది చూడలేదనమాట. మా పిల్లలు చూపించారు, ఇదిగో చూడమ్మా అని. నేను అప్పుడు చూసా. ఇంకా పిల్లలు ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తారు బావి దగ్గరికి వెళ్తే. అక్కడ మంచం ఉంటుంది. ఇదివరకు చాలా వీడియోస్లో చూపించాను, తెలుసు, కొత్త వాళ్ళకి చెప్తున్నా. మంచిగా మన ఇవేమిటి మంచము, మన వేప చెట్లు ఒక 2-3 ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంటుంది పెద్ద వేప చెట్టు. అదిగో మా పిల్లలు దాని సందులో నుంచి ఇట్లా తీయమ్మా అట్లా తీయమ్మా అని చెప్పి చోటుగాడు తీస్తున్నాడు అనమాట. పెద్దోడికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ చోటుగాడికి బాగా ఇంట్రెస్ట్ అనమాట. అక్కడ నేను ఇదివరకు చూపించాను కదా మన టమాటాది నారు వేశారని, ఆ నారు ఇగో ఇప్పుడు వేశారనమాట. అది కూడా అట్లా సైఫోన్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట.
ఏది అది అప్పుడే పండు పండితే తీసుకెళ్ళిందంట.
ఎవరు?
అంకుల్. ఇంకా అవి పండు పండితే మనం తీసుకెళ్దాం.
ఇగో ఇది కొంచెం పండింది.
ఏది ఇంకా కావాలి నాన్న అది?
కొంచెం అంటే కొంచెమే కదమ్మా. దీని మధ్య నుంచి కూడా కొంచెం.
ప్రస్తుతానికైతే మన టమాటా తోటకి నీళ్లు వారిస్తున్నాడు. ఇంకా మొక్కజొన్న కూడా వేసిండు అటు ఇటు.
అట్టి చెట్టు చెట్టు ఇక్కడికి వచ్చింది అమ్మ నాకు.
ఇంకో మ్యాంగో చెట్టు పెట్టాలట, మామిడికాయ చెట్టు.
అక్కడ అమ్మ ఇగో అక్కడ లైన్ లైన్.
అది రోడ్డు పడుతుందిరా, రోడ్డు పడి పోతుంది కాబట్టి కొంచెం లోపలికే పెట్టుకోవాలి.
ఇగో ఇక్కడ పెట్టుకోవచ్చు ఈ ప్లేస్ అంతా. అక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు.
వంకాయ చెట్టు ఏదో సంథింగ్ ఏదో చెట్టు.
తెలుసు.
ముళ్ళులు, అదంతా ముళ్ళులే గుచ్చుకుంటాయి.
మళ్ళీ కమ్మలు పెట్టుకోలేదని ఎవరు కామెంట్ పెట్టకండి అబ్బా, నేను చాలా వీడియోస్లో చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్తే బాగోదు కదా. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుండే. ఇంకా ఒక గంట 2 గంటలు ఉండేసి స్పెండ్ చేసేసి బయలుదేరినాము హైదరాబాద్కి అయితే. అది కూడా అక్కడ కనబడుతున్నాయి కదా రెండు మన వేప చెట్లు, అవి కూడా మంచి చిన్న చెట్లు. ఇక్కడనేమో పెద్ద చెట్టు అనమాట. అయ్యో ఇదిగోండి ఇక్కడ ఈ మంచం కింద చూడండి, నేను ఇప్పుడు ఇందాక చూపిస్తా. పెద్ద చెట్టు, ఇది వేప చెట్టు. ఒక 4-5 ఉన్నట్టున్నాయి, ఇంకా చాలా ఉండే కానీ అప్పుడు మొత్తం కంచె టైప్ ఉంటే వచ్చినాము. చూడండి వేర్లు ఎట్లా బయటకు వచ్చినాయో, మంచిగా అనిపిస్తుంది, చల్లగా అనిపిస్తుంది సాయంత్రం. అసలు ఇక్కడ చాలామంది వచ్చి కూర్చుంటా ఉంటారు అనమాట. మంచిగా ప్లాన్ చేయాలి. మా చిన్నోడికి అయితే మస్తు ప్లాన్స్ అనమాట.
లే లే.
ఎందుకు అట్లా చూస్తావు చోటు? ఇంకా ఎండిన బొబ్బరికాయ ఉంటే తినుకుంటూ కూర్చొని ఇవన్నీ చూస్తున్నాం అనమాట. Thank you for watching. Please కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe, please like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడైతే కొన్ని పిక్స్ అనమాట. Thank you for watching. ఈ మధ్య నా ఫోను క్లారిటీ కొంచెం కొంచెం కాదు బాగానే పోయింది. ఫోన్ ఖరాబ్ అయినప్పటి నుంచి క్లారిటీ చాలా మిస్ అవుతుంది, ఏంటో.